సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Balamani Muchatlu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో అందరికీ
రాఖీల పండుగ శుభాకాంక్షలు.
రాఖీల పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మా janavi అయితే ఇప్పుడే ఇప్పుడే లేచింది, ఇప్పుడే అందరు రెడీ అయిపోయిన ఫ్రెండ్స్. సో టైం వచ్చేసి 9 అవుతుంది. సో మాకు వచ్చి మాకు రాఖీ కడుతుంది. సో దాని తర్వాత సో మా బాలమణి మన అన్న వాళ్ళకు రాఖీ కడుతుంది. సో దగ్గర దగ్గర ఒక 20-30 రాఖీలు తెచ్చుకుంది. సో ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అన్న కట్టేసి ఇక్కడ నుంచి కార్వాన్కి వెళ్తాం. సో అక్కడ రాఖీలు కట్టేసి సో ఈరోజు మొత్తం తిరుగుడే ప్రోగ్రామ్ ఉంది. సో అందరికీ ముందుగా హ్యాపీ రక్షాబంధన్. సో మీరు గిట మాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో ప్రస్తుతం అయితే మనం అయితే రాఖీలు కట్టేసుకుందాం, ఓకేనా? దా
ఫస్ట్ ఆడ కొన్ని నీళ్ళు పోసి రెండు అగరబత్తులు పెట్టు.
నడు నడు దాని ఫాస్ట్ ఫాస్ట్.
అక్క పెట్టినాక నువ్వు పెట్టు, పైన పెట్టు.
మమ్మీ మునగలు దిగి పక్కన
ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు మా బబ్బీ నాకు రాఖీ కడుతుంది ఫ్రెండ్స్.
పెద్ద అవి ఎట్లా పూసుకోవద్దు డ్రెస్ పెద్ద మమ్మీకి.
ఇంకా రెండు పెట్టించుకుంటా.
ఫ్రెండ్స్ ఇప్పుడే మా స్వీటీ వచ్చింది రాఖీ కట్టడానికి. స్వీటీకి రాఖీల పండుగ శుభాకాంక్షలు.
Thank you అన్న. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
సేమ్ వేసి సేమ్ వేసి
హ్యాపీ రాఖీ అన్న.
Thank you, thank you.
First నీకు అట్లా వస్తాయి చూడవు, ఆ చెంకీలు వస్తాయి చూసినావా?
Happy Rakshabandhan.
ఆ చెంకీలు అవి రెండు
నిండిపోయింది.
మీ డాడీ కట్టిస్తావా?
కట్టిన డాడీ కట్టి ఇటు వచ్చిన.
అసలే నీళ్ళతో అవే తెప్పిద్దాం అనుకున్నా కానీ ఇక వాళ్ళు తెచ్చిర్రు.
ఏవి పెద్దయా?
బిర్యానీ తిన్నాం, అన్ని తిన్నాం, మేము తినలేవా?
అయ్యా పిలిస్తే నేను కూడా తింటా. ఇవాళ బిర్యానీ తినా కదా అక్క.
వస్తున్నా.
అమ్మ పైసలు
ఏం కావాలి? పైసలు కట్టి అడుగుతున్నా, మేము ప్రేమతో ఇస్తాం కానీ
రాఖీలు స్వీట్ అడికించి
నాకు ఇంట పడద్దు పైసలకు. ఈ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఎడుతలేదు కాదు.
అయ్యా
జరుగు.
బంగారం బంగారం పెడతారు.
పైసలు పెడతారా మమ్మీ? లేవు.
పైసలు కావాలి.
ఫోన్పే నెంబర్ ఫోన్పే ఇస్తా.
ఆడికి పోతే వస్తాయి కదా.
ఏంటిది?
పైసలు
అరే ఏంది మమ్మీ ఇట్లా పడుతారు పైసలకు?
10 రూపాయలు రూపాయి కాదు, మాకు 500 కావాలి.
ఇగో 5 5 రూపాయలు, 5 రూపాయలు తీసుకో.
ఏ ఇచ్చినే తీసుకోవాలి.
ఇప్పుడు తీసుకోరి, మళ్ళీ ఇస్తా కానీ. ఇగో కుర్కురే కొనుక్కో, కుర్కురే కొనుక్కో. 5 రూపాయలు 5 రూపాయలు కుర్కురే కొనుక్కో. నడు నడు జల్దీ, మన టైం అవుతుంది. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మా janavi మా గాయత్రి మా తమ్ముని గట్ట రాఖీ కట్టడానికి వెళ్తురు. అట్నే మా balamani వాళ్ళ అన్న వాళ్ళకి రాఖీ కట్టడానికి అయితే బయలుదేరుతుంది. సర్వం సిద్ధం చేసుకుంది. ఎన్ని రాఖీలు బయలుదేరింది బావాలమని రాఖీ కట్టడానికి. స్వీట్ తీసుకున్నా ఎవరు మీరు? బాబాయ్ని కట్టారు, బాబాయ్ కట్టడానికి మరి పక్కిల్లే వాళ్ళ అన్న వాళ్ళ ఇల్లు. కూర్చోరా కూర్చో.
ఎడ కూర్చో బాబాయ్ పక్కన కూర్చో.
చూడు చూడు ఇక ఫోటో. రాఖీలు కట్టడానికే ఇంటికి.
ఇదంతా ఇక్కడ ఎలా అరేంజ్ చేశారు?
వాళ్ళు 40 లక్షల కోట్ల బిజినెస్ ప్లాన్. ఇంకో 24 గంటల్లో మీ అమ్మాయి మీ ఇంట్లో ఉంటుంది వితౌట్ ఫెయిల్. వెళ్ళబట్టు. Impractical guys. Vision లేదు, ప్లానింగ్ లేదు.
రాకూడదు భయో.
Thank God Raju, it's you. నిన్న రాత్రి నుంచి అన్ని మేకలే, ఒక్క మనిషి కూడా లేడు. నన్ను ఇంటికి తీసుకెళ్ళవా?
పాట పాడే.
నువ్వు వాడు, నేను తిప్పుతా.
2000, 3000, పోనీ రౌండ్ ఫిగర్.
అంకుల్ మా కోసం పులిహోర వేసింది. Thank you uncle, thank you, thank you very much.
ఈసారి హడావిడి అయిపోయింది.
సేమియా ఉంది, అది వెరీగా.
జాన తీసుకున్నా ఎందుకు ఫ్రెండ్స్?
అయిపోయింది ఇంకా.
ఇగో మా జానవి రాఖీ కట్టేందుకు అప్పుడు అనే ఒక రోజు ఆగమంటే ఆగుతలేదు, ఒక్క రోజు ఆగుతలేదు. ఇది ఎట్లా కూతురు చూడు, ఇగో పీకని మీద ఆటో 500 తీసుకుంది. చూపి చూపి, ఇది అక్కకు. ఇగో నీ బాకీ తీరిపోయింది. ఏయ్ ఏయ్ నీ బాకీ తీరిపోయింది. చల్ 500 ఇచ్చిన. ఏయ్ కవి ఇప్పుడు మమ్మీకి రాఖీ కొనాలి. ఇప్పుడు మమ్మీ వారు అన్న నాకు రాఖీ కొనాలి.
అయ్యా
ఏయ్ పైసలు నా ఏం చేస్తున్నా? ఏయ్ ఏ ఇది ఇది చూడు ఫ్రెండ్స్, 1000 రూపాయలు తీసుకుంది. సో హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడు కార్వాన్కి వెళ్తున్నాము వాళ్ళ అన్న వాళ్ళకి రాఖీ కట్టడానికి. సో ఇక్కడైతే మొత్తం అయిపోయింది. సో ఇప్పుడు కార్వాన్లోకి వెళ్ళి రాఖీ
1000 రూపాయలు.
బాబాయ్ నీకు బాబాయ్ 250 మన నిన్న నీకు 250 వస్తుంది. టెన్షన్ పడకు. ఆ పంపకాలు ఈక్వల్ ఉంటాయి ఎప్పుడైనా సరే, ఆస్తి పంపకాలు. <laughs> దా దాన్ని దిగు మమ్మీ. ఫ్రెండ్స్ ఇప్పుడే మా balamani కార్వానికి వచ్చింది. అగో వాళ్ళ అన్న అడ్డం వస్తుంది రిసీవ్ చేసుకొని. దిగు మమ్మీ నాడు పండుకుంది. ఏమే రాఖీల పండుగ శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులకు.
ఎప్పుడు వంటలు ఉంటావా జానమ్మ? మీకు కూడా. రా మమ్మీ.
దిగు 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 జల్దీ. ఇగో
గతను వస్తాడు కదా.
స్మైల్. ఓకే
అనుకుంటారు కానీ మస్తు నిద్రపోతారు.
అటు
వస్తుందా?
ఫోటో తీయట్టే.
తీసిన.
ఎవరికి?
దా.
ఎందుకు రాదా మీకు?
ఏయ్.
ఆ జాకెట్ కలుస్తుందమ్మా కట్టుకో.
బండి.
అగో ఇద్దరు ఉన్నారు.
ఏయ్.
అలా పోర ఏడుస్తలేరు.
గాయతమ్మ అయ్యో
అట్టపెట్టెలు పెట్టి బాక్స్.
ఇక్కడ కూర్చోనికి వస్తలేదు.
పో మమ్మీ ఫోటో దిగు.
కటింగ్ ఉంటుంది, మళ్ళీ డాడీ మీద పడి నవ్వుతుంటుంది, ఫోటో ఉంటుంది.
ఫోటో దిగు, ముగ్గురు దిగురు ఫోటో. పెద్ద మనిషి ఒక ఫోటో దిగు పెద్ద మనిషి. పంచాయతీ.
మరి ఇగో ఇప్పుడు వస్తారు టిఫిన్ పెట్టాలంటే ఎంతమంది కానీ ఇడ్లీలు చేస్తారు, ఎంతమంది దోశలు పోసుకుంటా కూర్చున్నావు.
అది కాని పని.
ఉప్మా అయితే ఒక్కసారి అలా గుమ్మరి వేసి కలిపినావా, మూత పెట్టేసినావా, అయిపోయా.